హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఉదయాన్నే వాటర్ వస్తూ ఉంటే పైకి వచ్చేసాను. చల్లటి వాతావరణం, కాస్త ఎండ కూడా కాస్తూ ఉంది. కానీ మామూలుగా ఎయిట్ థర్టీ లోపల అంటే ఈ సీజన్లో ఇప్పుడు అయితే వర్షం ప్రస్తుతానికైతే లేదు. ఇగో చూడండి గుత్తులుగా ఎట్లా వస్తున్నాయో మొగ్గలు. వీటిని రీపాట్ చేసిన తర్వాత వీటికి నేను ఏమీ కంపోస్ట్ అట్లాంటిది ఏమి ఇవ్వలేదు. మొక్క నాటేటప్పుడు ఇచ్చినవి మాత్రమే. ఇవి గుత్తులుగా వస్తుందండి. పింక్ మాత్రం, వైట్ మాత్రం అక్కడొకటి అక్కడొకటి వస్తుంది. కాకపోతే హెల్దీగానే ఉంది ప్లాంట్. తర్వాత ఈ చేమంతులు వచ్చేసి కొమ్మలతో ప్రాపగేట్ చేసినాయి కదా, మట్టి గట్టి పడిపోయింది. వాటిని కొద్దిగా సరిచేసి నేలకు అంటుకున్న ఆకుల్ని తీసేసాను. ఎందుకంటే ఫంగస్ అట్లా వచ్చిందంటే ఆకులకి మొక్క చనిపోతుంది కదా అని చెప్పేసి మట్టిని కెళ్ళగించాను. ఎందుకంటే వేర్లకి గాలి అందాలి కాబట్టి. తర్వాత ఇది కూడా కొమ్మలతో పెట్టింది. సరే, ఇందులో తడి ఉందా లేదా చూస్తున్నాను. కవర్ తొడిగాను, దాదాపు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. తడి మాత్రం ఉందండి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా మనకు మధ్యలో అప్పుడప్పుడు. ఈ హైదరాబాద్ వాతావరణం మీకు తెలిసిందే కదా, ఒక చోట వర్షం పడితే ఒక చోట వర్షం పడదు. ఈ కవర్ తొడుగుదామని ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఈ పాత కుండీయే పాపం ఏడేళ్ళుగా ఉందన్నమాట. దాంట్లో ఎన్నో మొక్కలను పెట్టాను, అది విరిగిపోయింది. కాకపోతే ది దేనికైనా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో దాన్ని అట్లా ఉంచాను. ఇదిగో అండి, దీనికి ఈ కవర్ ఉంది కదా, దీనికి ఈ కుండీకి ఒకవేళ మధ్యాహ్నం సమయానికి వాతావరణం చల్లగా ఉండకుండా, ఒకవేళ వర్షం పడకుండా ఎండ వస్తే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, అప్పుడు మొక్కలకి ఆవిరి తగులుతుంది. అందుకని చెప్పేసి ఈ ఈ కుండీని బోర్లించే ప్రయత్నం చేస్తున్నా. అది ఎంతకీ ఉండట్లేదు. ఎట్టకేలకి ఇదిగోండి ఈ కుండీలోనే ఖాళీ చేసి దీన్ని ఇలా కుచ్చేసి, అంటే మొక్కలకి డ్యామేజ్ అవ్వకుండా అలా గుచ్చేసి ఈ తొట్టిని అలా బోర్లించాను అనమాట. అంటే అది పిల్లర్ చాటున ఉన్నా కూడా సెగ అనేది ఉంటుంది కదా. ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి, ఈ ఎల్లోది మార్నింగ్ గ్లోరీ, అంటే మినీ మార్నింగ్ గ్లోరీ. నేను చూడలేదండి, ఇది ఎల్లోనా లేకపోతే కలర్ షేడ్ ఇట్లా వస్తుందా, లేకపోతే నేను తీసుకొచ్చానా అనేది నాకేం అర్థం అవ్వట్లేదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే అందులో విత్తనాలు చల్లాను కానీ ఏవి వస్తున్నాయి ఏవి రావట్లేదు. ఇదిగోండి మార్నింగ్ గ్లోరీ ఓపెన్ అయ్యిందంటే నైన్కి తర్వాత అసలు అది ఉండదు కదా, ముడుచుకుపోతుంది. ఇదే మీకు సాక్ష్యం అన్నమాట. అందుకని ఈ ఈ ఇక్కడ ఏ తీగలు కట్ చేయాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే ఏ కొమ్మ విరిగిపోతుందో అని. ఎందుకంటే బ్లూ అందులోనే ఉంది, లైట్ బ్లూ అందులో ఉంది, వైలెట్ షేడ్ అందులోనే ఉంది, అట్లా ఉంటుంది. ఆకాశం కూడా నిర్మలంగా ఉందన్నమాట. ఎండ అనేది అదిగో చూడండి ఎట్లా కనిపిస్తుందో, మొక్కలు పచ్చగా ఉన్నాయి. ఇవి రెండు రీపాట్ చేసిన తర్వాత ఈ పెద్ద మొక్కలండి నాకు గిఫ్ట్గా వచ్చినాయి అని చెప్పాను కదా. పూలన్నీ అయిపోయాయి కానీ ఇగో కింద ఆకులు చూడండి మచ్చ వచ్చింది. ఇంకా వీటిని అన్నిటిని తీసేస్తున్నాను. ఏదో ఒకటి ఇంకా వర్షాలు వస్తున్నాయి అని మనం మురిసిపోతుంటాం, కానీ ఈ టైంలోనే డిసీజెస్ కూడా వస్తూ ఉంటాయి. వీటికి సొల్యూషన్ ఏంటి అనేది చూసుకోవాలి. తర్వాత వీటిని కూడా కొద్దిగా కంపోస్ట్ అవి ఇస్తూ ఉండాలి కదా, అంటే లిక్విడ్ రూపంలోనే ఇస్తాను నేను ఎక్కువ. తర్వాత ఇది మాత్రం క్రీపర్ మాత్రం ఫుల్ ఫ్లవరింగ్లో ఉంది. తర్వాత ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే అలోవెరా కొమ్మ విరిగిపోయింది, చెట్టు కింద పడిపోయింది అనమాట. దాన్ని సెట్ చేసుకొని మళ్ళీ వస్తున్నా. ఇదిగోండి ఎండ తగులుతుంది అనమాట. అంటే సెవెన్ థర్టీ దాటితేనే మాకు ఈ ఎండ వస్తుంది, ఎందుకంటే పక్కన ఇంటిది నీడ కనిపిస్తుంది కదా మీకు. తర్వాత ఇది మార్నింగ్ టైంలో తీసింది వీడియో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నా టెర్రస్లో నేను నాటుకున్న తర్వాత వచ్చిన మొక్కలకి సేకరించిన సీడ్స్ అన్నమాట ఇవి. చూడండి ఎట్లా జర్మినేట్ అయ్యాయో. ఇవి Friday evening Friday evening Thursday evening Friday evening నేను తీసుకున్నాను అనమాట మార్నింగ్. తర్వాత స్కిప్ చేయకుండా చూడండి. ఈవినింగ్కి నేను మళ్ళీ ఎట్లా, ఇదిగోండి కొమ్మ పడిపోయింది, మొక్క పడిపోయింది అని చెప్పాను కదా, ఆ కొమ్మ విరిగింది. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మళ్ళీ సాయంత్రం, ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసిన పనులు మీకు చూపిస్తూ ఉన్నాను. తర్వాత ఈ అలవేరా కొమ్మతోటి ఇక్కడ ఉన్న ఇది లాస్ట్ ఇయర్ చెన్నై నుంచి నేను కొమ్మతో ప్రొపగేట్ చేసిన డార్క్ ఒక లైట్ రాణి పింక్ అనమాట. దాన్ని ఏం కలర్ అంటారో తెలియదు కానీ light L purple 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 colour, sorry purple colour అండి. అవును, రాణి కలర్ అంటే ఇంకా డార్క్గా ఉంటుంది కదా, అది కొమ్మలతో ప్రాపగేట్ చేసిందే అది కూడా. కానీ హెల్దీగా బాగా పెరిగింది. వాటి కొమ్మలు కూడా తీసాను. కానీ ఇవి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇప్పుడు కట్ చేస్తేనే కదా అవి బుషీగా వస్తాయి, అందుకని చెప్పేసి వాటికి కుండీని వెతుకుతున్నాయి. ఇగోండి సాయంత్రానికి ఇగో చూడండి మొక్కలు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది ఫోర్ థర్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో అనమాట. చూడండి మార్నింగ్కి ఎట్లా ఉన్నాయి, ఈవినింగ్కి ఎట్లా ఉన్నాయి. ఇంకా జర్మినేట్ అయ్యేది ఉంది. ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టయానికి పూర్తిగా వచ్చేసాయి పైకి. స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, సిలోన్ బచ్చలి ఉన్న కుండి. వర్షాలకి చూడండి ఎంత పచ్చబడిపోయాయో మొక్కలు. సిలోన్ బచ్చలి మళ్ళీ ఒకసారి కూడా తెంపాను. ఇక్కడ గ్రీన్ ఉంది.
తర్వాత ఈ పక్కన ఉండేది ఏం కలర్, గ్రీన్ కలరే అని అనుకుంటున్నాను నేనైతే. దీన్ని కూడా ఒక కొమ్మని అంటే పొడవుగా అటువైపుకు వాలిపోయింది ఒక కొమ్మను. తర్వాత ఇది శేషకుమారి గారు పంపించిన కొమ్మ అదేంటి వైజయంతిమాల సీడ్స్ రాలేదండి, ఎందుకో మరి ఎంత మరి ఎన్ని రోజులు పడతాయో అడిగాడు అడిగాను కానీ తనని వన్ వీక్ పట్టొచ్చు అని చెప్పారు. వన్ వీక్ టూ వీక్స్ అవుతుంది నాటి. వాటితో పాటు నాటినవి పక్కన కుండీలో ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇవి కూడా రెండు కొమ్మలు తీసుకుంటున్నాను, ఎందుకంటే మదర్ ప్లాంట్ కదా, వాటిని ట్రిమ్ చేస్తే మళ్ళీ ఇదిగోండి ఇవి ఇవి ఎంత హెల్దీగా వచ్చేసాయి. ఇవి కూడా తను పంపించినవి చిక్కుడు. తర్వాత ఇంకా ఇవి ఈ కొమ్మలన్నిటికీ ఇదిగోండి అలోవెరా ఫంగస్. ఈ మట్టి నిండుగా ఉంది కదా, దాన్ని సగం తీసేస్తున్నాను. మొక్కలకి కింది వైపున ఆకులన్నీ తీ తీసేసి ఈ అలోవెరా జెల్ అప్లై చేసేసి మట్టిని కెళ్ళగించేసి ఒక పుల్ల సహాయంతో చక్కగా కెళ్ళగించేసాను. ఎందుకంటే మట్టి ఎట్లా ఉందో చూడండి, ఇదిగోండి. దాన్ని ఒకసారి అట్లా అనేస్తే దాన్ని సగం తీసాను. తీసేసిన తర్వాత ఈ అలోవెరాని అప్లై చేసేసుకుని అట్లా ఫస్ట్ ఒకటి మీకు చూపిస్తున్నాను. అన్నీ అట్లా చూపించుకుంటూ కూర్చుంటే వీడియో ఇప్పటికే లెంగ్తే అయిపోతుంది. రీల్స్ చూసే మనము ఇంత పెద్ద వీడియోని చూడాలంటే కూడా చాలామంది కష్టపడుతున్నారు. అందుకే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఎవరో ఒకరు ఇద్దరు కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకుంటున్నారు, అంతేనండి. ఇదిగోండి మొత్తం మట్టి తీసానని చెప్పాను కదా, మట్టి తీసిన తర్వాత అవన్నీ అందులో కుచ్చేసాను అనమాట. అంటే ఒక గులాబీది కొమ్మ పెట్టాను, అది రాలేదు కాబట్టి దాని సహాయంతో పెళ్ళగించేసా మట్టి అందులో గుచ్చేసాను. ఈజీగా ఇట్లా పెట్టగానే లోపలికి వెళ్ళిపోతుంది. దాని పైన అంటే మరీ లోతుగా గుచ్చితే మట్టికి ఈ కొమ్మకి అంటుకున్న అలోవెరా జెల్ పోతుంది కదా, అది ఎంత లోతుగా వెళ్తుందో అంతే పెట్టేసి పైన మట్టి పోసేస్తున్నాను అనమాట. అంటే ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, మీకు ఇక్కడ కనిపించేది కూడా కొమ్మతో నేను ప్రాపగేట్ చేసింది అనమాట. చూడండి ఎట్లా ఉందో. ఏ చిన్న కుండీని కానీ బాటిల్ని కానీ వదిలే, ఇది చాక్లెట్ డబ్బా, చాలాసార్లు చెప్పాను కదా, చాక్లెట్ డబ్బాలు కూడా వదిలిపెట్టలేదు. కాకపోతే మాస్ రోజెస్ను ఈ కలర్ కలర్వి అన్నీ పెట్టి పెట్టాను. అవి పిండి నల్లి అదండి వైట్ ఉంటాయి కదా, ఆ పురుగులు పట్టేసి ఎండిపోయాయి.
కాకపోతే ఆ రంధ్రాల చుట్టూ ఒక్కొక్క కొమ్మ పెట్టేసి పూలు పూయించాను. ఆ సీజన్ అయిపోయింది, చనిపోయాయి సమ్మర్లో. ఇది ఖాళీగా పడింది అనమాట, అందుకని ఇందులో పెట్టేసి నీళ్లు పోసేస్తున్నాను. ఇప్పుడు ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఉంటాయి. పక్కనే కవర్లు ఉన్నాయి, కూరగాయల తొక్కలు అన్నీ కంపోస్ట్ కోసం తెచ్చి పైన వేస్తుంటాను కదా, ఆ కవర్లన్నీ క్లీన్ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, వీటిని దీనికి తొడిగిచ్చేస్తే ఓ పని అయిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా ఒక తొట్టి పక్కన ఒక నీడలో పెడితే మధ్యాహ్నం ఎండ కూడా తగలకుండా మనం పెట్టుకుంటే ఆవిరి అనేది రాకుండా ఉంటుంది. కొంచెం మనం గాలి తగలకుండా ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా పెట్టేసుకుంటే, ఇదిగోండి ఈ ఆకులు ఇవి ఇవి వచ్చేసి గ్రీన్ ఉంది, ఇందులో ఒకటి గ్రీన్. ఈ ఆకులన్నీ తీసేసి అదే చిన్న బాటిల్ ఉంది, అదేంది కుండీ ఉంది కదా, అందులో వేసేస్తున్నా. మళ్ళీ క్లీన్ చేయాలండి, మట్టి పడుతూ ఉంది. మళ్ళీ చూసారంటే నా మీద ఎగురుతారు. ఇంకా వీటిని తీసుకొని వెళ్ళి చిన్నగా ఒక కుండీకి దగ్గరలో పెడతాను. ఇప్పుడు నేను పెంచిన కొమ్మలతో పెంచిన గులాబీ చూపిస్తా చూడండి, ఎన్ని పెడితే కొమ్మలు. ఎందుకంటే నేను ఆ కుండీలో కవర్ తొడిగినప్పుడు, ఇప్పుడు మీకు పక్కన ఒక డబ్బా కనిపిస్తుంది కదా, అందులో చేమంతులు ఉన్నాయి. ఇదిగోండి, అవి నేను ఒక్క టూ డేస్ ఒక్క టూ డేస్ ఊర్లో నీళ్లు పోయడం మర్చిపోయానండి. ఎందుకంటే వర్షాలు పడిన తర్వాత మళ్ళీ మనకి సీజన్ చేంజ్ అయిపోయి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు భయంకరంగా వచ్చాయి కదా, అప్పుడు చిగుర్లన్నీ ఎండిపోయాయి అన్నమాట. అయితే నేను ఉండింటే ఆ కవర్లో నుంచే వాటర్ ఇట్లా చిన్నగా పోసేదాన్ని. అందువల్ల ఇది కొద్దిగా ఒక మొక్క వచ్చింది, ఇంకొక రెండు ఉన్నాయి. ఈ మిగిలిన మూడు మొక్కల్ని ఇందులోనే పెట్టేస్తున్నాను. ఇదిగోండి, అందుకే కొమ్మలు తెచ్చుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి ఒకటికి పది కొమ్మలు వచ్చేలాగా పెద్ద కొమ్మను అడిగి తెచ్చుకుంటే బాగుంటుంది. ఇదైతే ఇక్కడ ఫిక్స్ చేసేసాను, అదన్నమాట విషయం. ఆ తర్వాత ఇది డ్రాగన్ అండి, రెడ్, దాన్ని తీసి పెట్టాలి. దానికైతే ఒక పెద్ద బకెట్ కావాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక చేమంతి ఉంది, ఇక్కడ ఒక అన్ని కొమ్మలతో ప్రాపగేట్ చేసిన చేమంతులు ఇవన్నీ కూడా. ఈ గ్రీన్ బకెట్ మీరు ఆల్రెడీ